ఓం బ్రహ్మణే నమః. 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 ఓం బ్రహ్మణే నమః.
ఇంకా ఇతడు అఖండ తపస్సు చేస్తూనే ఉన్నాడు.
మనకైతే బ్రహ్మదేవుడు వాగ్దానం ఇచ్చాడు కదా, Gajasurudu స్వర్గంపై ఆక్రమణ చేయడని. మీరెందుకు ఇంకా చింతిస్తున్నారు దేవేంద్ర?
నీకు బ్రహ్మదేవుని గురించి తెలియదా? వరాన్ని ఇచ్చే సమయంలో బ్రహ్మదేవులు వరాన్ని అపేక్షించే వారి ముందు వివసులైపోతారు.
ఎంత వివసులైనా మనం వారి వాగ్దానాల నిజాయితీ పట్ల నమ్మకం ఉంచాలి కదా.
మన స్వరక్షణ విషయంలో ఎవరి మీద నమ్మకం చూపరాదు అగ్నిదేవా.
ఓం బ్రహ్మణే నమః. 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 ఓం బ్రహ్మణే నమః.
మనం మన శక్తిని కూడగట్టుకుని ఈ దుష్టుని శిక్షించాలి.
ఓం బ్రహ్మణే నమః. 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 ఓం బ్రహ్మణే నమః.
ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః.
ఇప్పుడిక ఏదో ఉపాయం ఆలోచించాలి.
అగ్నిదేవ, విశ్వామిత్రుడి వంటి రాజఋషి తపస్సే భంగపరచగలిగితే ఇక ఈ Gajasurudu ఏ పాటి? మేము నిశ్చయించాం, మేము ఈ గజాసురుని తపస్సు వరాన్ని పొందేటంత వరకు సాగనీయం.
ఓం బ్రహ్మణే నమః. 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 ఓం బ్రహ్మణే నమః.
బ్రహ్మణే నమః. ఓం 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 బ్రహ్మణే నమః. ఓం
అసురరాజా, ఈ వైపు చూడు.
ఓం బ్రహ్మణే
మేము స్వర్గంలోని అప్సరసలం మిమ్మల్ని రంజింపచేయడానికి వచ్చాం.
బ్రహ్మణే నమః. ఓం
ఈ మా నృత్యాన్ని చూడు.
ఓం బ్రహ్మణే నమః. ఓం
ఇలా మా రూపం చూడు.
బ్రహ్మణే నమః.
ఇక మా సౌందర్యం చూడు అసురాధిపతి.
ఓం బ్రహ్మణే నమః.
ఈ కఠోర తపస్సు వలన నీకు ఏమి లాభం అసురరాజా?
ఓం బ్రహ్మణే నమః. ఓం
పదండి, ఈ అసురాధిపతిని కౌగిలిలో బంధించి అతని తపస్సుని భంగం చేయడానికి ప్రయత్నిద్దాం.
బ్రహ్మణే నమః. ఓం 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 బ్రహ్మణే నమః.
అసురా.
ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః.
లక్ష్మీదేవి ఏదో దీర్ఘాలోచనలో మునిగిపోయినట్లు అనిపిస్తోంది. ఏమైంది దేవి? నీకు మాపై కోపమా? అంటే మహిషాసురుని పుత్రుడు గజాసురుని భయము నీ మనస్సులో పాతుకుపోయిందా దేవి? కానీ నువ్వు గజాసురునికి భయపడవలసిన ఆవశ్యకత ఏముంది? కారణమేమనా వైకుంఠంలో నీవు సంపూర్ణంగా సురక్షితవు.
నేను సురక్షితనైతే ఏమైంది? అంటే నాకు పృథ్వీవాసులు ఇంకా స్వర్గంలో ఉండే వారి గురించి చింత కలుగదా? తమరు సృష్టికి పాలకులు, నేను తమ సహధర్మచారిణిని. నాకు సకల జగత్తు గురించి ఎంతో చింత కలుగుతుంది, తమరికి ఉన్నట్లే.
<laughs> అంటే లక్ష్మీదేవి ఇక మా కర్తవ్యంలోనూ చేయూతనిస్తుంది.
ఇప్పుడు సృష్టి పరిపాలనలో సగం బాధ్యతని నీవు తీసుకొనగోరుతున్నావా?
ఇది పరిహాసానికి కాదు, గంభీరంగా యోచించవలసిన సమయం. మరి తమరికి సకల సృష్టి యొక్క సురక్షితపై ధ్యాస ఉంటే తమరు ఆ భయంకరుడు విశాలకాయుడైన గజాసురుణ్ణి పృథ్వీపైకి ఎందుకు రానిచ్చారు?
దేవి లక్ష్మి, నీకు తెలుసును మేమెవరినీ ఎక్కడికి రాకుండా ఆపలేమని. అసలు ఆపడం ఆవశ్యకమే కాదు. ఆ గజాసురుని ఆగమనం పాతాళలోకం నుండి పృథ్వీపైకి పరమశివుల ఇచ్ఛతోనే జరిగింది.
పరమశివుల ఇచ్ఛతోనా? అంటే మహాదేవులే స్వయంగా కోరుతున్నారా Gajasurudu పృథ్వీపై ఉపద్రవాలు చేసి నిర్దోష ప్రాణులపైన అత్యాచారాలు జరపాలని?
అత్యాచారాల మాట ఎందుకంటావు దేవి? ఈ సమయాన Gajasurudu బ్రహ్మదేవుని ప్రసన్నులను చేసుకునేందుకు ఘోర తపస్సు చేస్తూ ఉన్నాడు.
తపస్సు సఫలీకృతం కాగానే వాడు బ్రహ్మదేవుని నుండి వరాలని పొందుతాడు. ఆ పైన వరాల యొక్క శక్తితో ఉన్మత్తుడయ్యి ప్రతి అసురుడు ఏం చేస్తాడో ఇది తమరికి తెలియంది కాదు. స్వామి, తమరు నాదొక వినతిని అంగీకరిస్తారా?
అవశ్యం దేవి, కానీ ఆ వినతి అంగీకరించదగినది అయితేనే.
తమరితో ఉంటూ నేను ఒక విషయం బాగా తెలుసుకున్నాను. ఎటువంటి వినతిని తమరు అంగీకరిస్తారో, ఏది అంగీకరించరో.
నీ వినతిని విన్న పిమ్మటనే మేము నిర్ణయించుకోగలము ఆ వినతి అంగీకరించ యోగ్యమా కాదా అని.
అయితే స్పష్టంగా చెప్పండి, తమరు నా వినతిని అంగీకరించరు అని. ఎందుకంటే సృష్టి పరిపాలకులు ఇంకా సర్వజ్ఞులు అయినందువల్ల తమరికి తెలిసిపోయింది నా మనసులో ఏముందో.
ఇక మేమీ ప్రశ్నోత్తరాలలో వ్యర్థంగా సమయాన్ని వెచ్చించక స్పష్టీకరిస్తున్నాము. మేము బ్రహ్మదేవులను వరములనివ్వకుండా ఆపము దేవి.
మరి మీ త్రిమూర్తులు పలుమార్లు తిలకించారు. ఆ బ్రహ్మదేవుని వరములను పొందిన పిమ్మట ఈ అసురులు ఉన్మత్తులైపోతారు. మరి అటువంటప్పుడు ఈ వరాలనిచ్చే పద్ధతిని ఆపివేయరెందుకని?
ఇక అలా వరాలనిచ్చిన పిమ్మట నువ్వు ఇది చూశావుగా, వరాలని దురుపయోగం చేసేటి అసురులు అందుకు దండనగా తమ ప్రాణాల్ని విడువవలసి రావడం, అది మా త్రిమూర్తులలో ఎవరో ఒకరి శక్తి ద్వారా వారు హతులవుతూ ఉండడం.
మరి గజాసురుని తండ్రి అయిన మహిషాసురుడు మా త్రిదేవిమణుల సమ్మిళిత శక్తి దుర్గ చేతుల్లో హతమయ్యాడు కదా.
దాంట్లో పెద్ద అంతరమేమీ లేదు దేవి. ఆ సమ్మిళిత శక్తిలో మా త్రిమూర్తుల అంశాలు ఉన్నవి.
అంటే తమరు ఏం చెప్పాలనుకుంటున్నారు? మా త్రిదేవిమణులకు ఎట్టి మహత్వం లేనేలేదనా?
అది కాదు. సరే, నీ ఉద్దేశం ప్రకారం Gajasurudu ఉన్మత్తుడై ఉత్పాతం సృష్టిస్తే మీ త్రిదేవీమణులు కలిసి అతన్ని వరాన్ని పొందిన వెంటనే పరిసమాప్తి చెయ్యండి. మేము మిమ్ము ఆపము దేవి. కానీ మేము బ్రహ్మదేవుని వరమునీయకుండా ఆపలేము.
నారాయణ నారాయణ. నేడు తమరిద్దరూ వాదప్రతివాదాలు ఆడుకోవడం చూసి నాకు ఆశ్చర్యం కాదు, విచిత్రమైన అనుభూతి కలుగుతోంది.
విచిత్రమైన అనుభూత?
ఎలాంటి అనుభూతి కలుగుతోంది నారదా?
<laughs> జగత్తును పరిపాలించేటటువంటి శ్రీ మహావిష్ణువు, ఇంకా జగతికి సమృద్ధి సుశోభనిచ్చే దేవి లక్ష్మీమాత, మీరిద్దరూ ఇలా వాదప్రతివాదాలు ఆడుతూ ఉంటే మరిక సాధారణ మనుషుల దశ ఏ విధంగా ఉంటుంది? నారాయణ నారాయణ.
సాధారణ మనుషులది కాదు, పతి పత్నుల మాట చెప్పు నారదా. పతి మరి తన పత్ని ఇచ్చకి విలువని ఇవ్వకపోయినట్లయితే వాద ప్రతివాదాలు మొదలవుతాయి. ఇది అనాదిగా వస్తున్న సృష్టి నియమము.
నీవు నిజం చెబుతున్నావు దేవి. అందుకే మరింక మారాడక ఈ వాద ప్రతివాదాన్ని అంతం చేస్తున్నాను. ఇప్పుడు చెప్పు నారదా, ఏం కొత్త సమాచారం తెచ్చావు?
నారాయణ నారాయణ. సమాచారం కాదు శ్రీహరి, సమస్య తీసుకుని వచ్చాను. సమస్య.
ఎట్టి సమస్య నారదా?
దేవర్షి, అంటే నీ చతురత కూడా ఈ సమస్యను పరిష్కరించలేకపోయిందా?
బహుశా ఈ సమస్య దేవర్షి చతురతనే సంశయంలో పడవేసింది. ఇక చెప్పు నారదా, ఏ సమస్యలో చిక్కుకున్నావు?
శ్రీహరి, తమరికీ తెలుసు కదా, పరమపిత బ్రహ్మదేవులు గజాసురుని తపస్సుకు ప్రసన్నులయ్యి అతనికి వరాలు అవశ్యమిస్తారు.
అవశ్యం ఇస్తారు నారదా. మేము మా దేవి లక్ష్మి ఇప్పటిదాకా ఇదే చర్చిస్తూ ఉన్నాం.
శ్రీహరి, నేను పరమపిత బ్రహ్మదేవుల్ని కలవడానికి వెడితే ఆయన నన్ను ఆదేశించారు, నేను నా చతురతతో గజాసురుణ్ణి స్వర్గంపై ఆక్రమణ చేయకుండా ఆపమని.
మరి బ్రహ్మదేవులు కనీసం ఒక్కమారు కూడా అనలేదా ఆ దుష్ట గజాసురునికి వరాలను ఇవ్వనని?
లేదు మాత, పరమపిత బ్రహ్మదేవులు అసురులకు వరాలనివ్వబోమనే మాటను ఎప్పుడూ అంగీకరించరు. అసురుల తపస్సు పిమ్మట పరమపిత బ్రహ్మదేవులు వారికి వరాలనే ఇచ్చారు.
వరాల గురించి చర్చ అనావశ్యకం నారదా. అసురుల తపస్సు చూసి బ్రహ్మదేవులు వివసులవుతారు. ఇది మనం పలుమార్లు చూశాము. మరి నీకు ఇది ఒక్కటే సమస్య లేక?
నారాయణ నారాయణ. కాదు శ్రీహరి, కాదు. ఈ సమస్యకి రెండవ భాగము ఉంది.